నమస్తే అందరికీ. దేశంలో ఉన్న ఎన్నో విధానాలు, దేశ అటుపక్క, దేశ ఇటుపక్క, ఇంకొక పక్క భారత భూ విధానంలో ఉన్న కొన్ని దేశాలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ దేశాలను స్వతంత్ర దేశాలుగా ప్రకటించుకున్న తర్వాత కొన్ని కొన్ని మార్గం మధ్యలో కొన్ని కొన్ని సమస్యలపైన పాకిస్తాన్ మనకు కొన్ని ఏళ్ల నుంచి ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఈ మధ్యనే గొడవ జరిగింది. చాలా వరకు ఇబ్బందికరంగా వాతావరణం ఉండేది. అలాంటప్పుడు ఆ దేశ పౌరులు, మన దేశ పౌరులు మధ్యలో ఇండియాలో ఉన్న, పాకిస్తాన్లో ఉన్న అధికారం ఎవరైనా కానీ ఇన్ని విధాలుగా ఇబ్బందులు గురయ్యే సందర్భాలలో కూడా ఆ దేశానికి ఈ దేశానికి క్రికెట్ ఆడాలి, క్రికెట్ మ్యాచ్లు జరపాలి అన్న ఆలోచన కరెక్ట్ కాదు. ఎంతోమంది ప్రాణాలు పోతున్నా దేశాన్ని, దేశ పౌరులను కాపాడుకోవాలన్న ఒక సిద్ధాంతం దేశంలో నాగరికంలో ఉన్నప్పుడు, దేశ నాయకులలో ఉన్నప్పుడు బిజినెస్ లావాదేవీల కోసం డబ్బులు జమ చేసుకోవాలన్న ఆలోచన కోసం దేశంలో ఉండే వ్యక్తులు కొంతమంది కుయుక్తులు పడి మళ్ళీ క్రికెట్ను India Pakistan, Pakistan India, India Pakistan, Pakistan India మళ్ళీ మళ్ళీ ఆడే విధంగా రూపకల్పన చేసుకోవడం ఎంతవరకు కరెక్టో ఓసారి బాగా ఆలోచన చేసుకోండి. మీ మధ్యలో చర్చలు జరగలేదు, మీ మధ్యలో సానుకూలత లేదు, ఈ మధ్యలో ఎక్కడ కూడా ఎవరితో కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. ఆ నాయకత్వం ఈ నాయకత్వం ఏ రోజు కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు కనపడలేదు. ఆ దేశ పౌరులకు ఈ దేశ పౌరులకు సన్నిహిత సంబంధాలు లేవు పూర్తిగా. ఇలాంటప్పుడు ఇలాంటి మ్యాచ్లు, ఇలాంటి క్రికెట్ ఆడడం, ఆడిపించడం అనేది కూడా దేశానికి కరెక్ట్ కాదు, మంచిది కాదు. అది క్రికెట్ అసోసియేషన్ కానీ లేదంటే దేశ అధినాయకత్వం కానీ పూర్తిగా గమనించాల్సిన అవసరం.
బిజినెస్ కోసం, డబ్బు కోసం దండిగా వ్యాపారాలు ఉన్నాయి. కానీ మళ్ళీ ఈ క్రికెట్ మోజులో పడి మళ్ళీ రకరకాలుగా మాటలు, రకరకాలుగా అవమానాలు పడే విధానాలు, దేశ పౌరులను కించపరిచే విధంగా మాట్లాడే విధానాలు కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా, జాగృతిలో దేశ విధానాలు ఒక గర్వించదగ్గ విధానాన్ని అమలు చేసే విధంగా ఉండాలని మహాజన రాష్ట్ర సమితి ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ క్రికెట్ విధానాలకు తెలియజేస్తాం.